శ్రీకాకుళం జిల్లా పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీ పరిధిలోని ఆంధ్ర బ్యాంక్ రోడ్లో అక్రమ నిర్మాణాలను మంగళవారం సాయంత్రం అధికారులు తొలగించారు. గత కొంతకాలంగా వివాదం వలన కోర్టులో ఉన్నప్పటికీ స్థానిక సివిల్ జడ్జి ఆదేశాల మేరకు పలాస మున్సిపాలిటీ కమిషనర్ నాగేందర్ ఆధ్వర్యంలో యంత్రాల సహాయంతో ఆక్రమణలు తొలగించారు. ఎటువంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా ముందస్తుగా పోలీసులు, రెవెన్యూ అధికారుల సమక్షంలో ఆక్రమణలు తొలగింపు చర్యలు చేపడుతున్నామని మున్సిపల్ కమిషనర్ మీడియాతో తెలిపారు.
అందరికీ నమస్కారం. నేను మున్సిపల్ కమిషనర్ పలాస కాశీబుగ్గ. నా పేరు నాగేంద్ర కుమార్ అండి. ఏదైతే ఆంధ్ర బ్యాంక్ రోడ్లో, కేటీ రోడ్లో కల ఆంధ్ర బ్యాంక్ రోడ్డుది ఏదైతే ఎన్క్రోచ్మెంట్ మీద వివాదం 2005 సంవత్సరం నుంచి నడుస్తుంది. పెంట సీతా కళ్యాణి వర్సెస్ మున్సిపల్ పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీ వారికి 144/2005లో కేసు నమోదైంది. అప్పటి నుంచి ఇన్ని సంవత్సరాలుగా కేసు నమోదు, అది కేసు నడుస్తూ ఉంది. రీసెంట్గా మొన్న శుక్రవారం నాడు పలాస junior civil judge junior division వారు మనకి ఉత్తర్వులు ఇచ్చారు, జడ్జిమెంట్ ఇచ్చారు. ఏదంటే ఈ స్థలం ఏదైతే మనకి ఎన్క్రోచ్మెంట్లో ఉన్న స్థలం పురపాలక సంఘానికి చెందుతుంది, ఎవరైతే పిటిషనర్ వారిది కాదు అని. దాని మీద మన యుద్ధ ప్రాతిపదికన ఇవాళ మనకి జడ్జిమెంట్ కాపీ రావడం జరిగింది. ఆ జడ్జిమెంట్ కాపీని పెట్టుకొని మండల రెవెన్యూ అధికారి వారికి, పోలీస్ వారికి, అలాగే ఐపీబీ, ఏపీడీసీఎల్ వారికి తెలియజేస్తూ యుద్ధ ప్రాతిపదికన ఈ నిర్మాణాలన్నీ కూడా తొలగించడం, ఏదైతే ఎన్క్రోచ్మెంట్లు ఉన్నాయో టెంపరీ ఎన్క్రోచ్మెంట్లు కానీ, చిన్న చిన్న బడ్డీలు కానీ, ఇసుక దెబ్బలు కానీ ఇవన్నీ క్లియర్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే రోడ్డును మనం స్వాధీనపరుచుకొని రేపు పొద్దున్న ఇది ఒక 48 అడుగుల రోడ్డు, వెనకాతలంతా కూడా 48 అడుగుల రోడ్డే ఉంది. ఎదర మాత్రమే ఈ ఎన్క్రోచర్స్ ఎవరైతే ఉన్నారో పెంట సీతా కాలనీ అని అండ్ అదర్స్ వాళ్ళు ఎన్క్రోచ్ చేయడం వల్ల చాలా రోజులుగా అలా ఉండిపోయింది. దాన్ని కూడా ఇప్పుడు త్వరలో మనం దాన్ని రోడ్డుగా నిర్మించడానికి మాకున్న ప్రొసీజర్ ప్రకారం కౌన్సిల్లోనే కానీ గౌరవ ఎమ్మెల్యే గారి దృష్టిలో కానీ పెట్టి ఇమీడియట్గా దాన్ని కూడా చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాం. Thank you.